ఏంటి సార్, మీ వ్యాపార సంస్థల పైన మీ వ్యాపారం ఇబ్బంది వచ్చేలాగా కొన్ని ఇబ్బందులు చాలా వస్తున్నాయి మీ మీద, చాలా చోట్ల చాలా రకాలుగా వింటున్నాం. అసలు ఏం జరుగుతుంది, అసలు ఏంటి మీ బిజినెస్ అసలు?
సార్ ఇప్పుడు ఏమైందంటే, నేను ఒక 50 సంవత్సరాల నుంచి కళ్ళజోళ్ళ వ్యాపారం మీద మా నాన్నగారి టైం నుంచి ఇదే ప్లేస్లో వ్యాపారం చేసుకుంటూ జీవిస్తున్నాను. నేను గతం మొన్న నాకు వచ్చిన ఇబ్బంది ఏంటంటే, చాలా భయంకరమైన, నేను వ్యాపారం చేసుకోకుండా నా అప్పులు కట్టుకునే పరిస్థితి లేని పరిస్థితి క్రియేట్ చేశారండి ఈ రోజున.
చెప్పండి సార్.
నాకు పేరు జేసీ షాపింగ్ మాల్ అని నిర్మించారు.
ఎవరు? అంటే మీ షాప్ పక్కన జేసీ మాల్ కొత్తగా ఓపెన్ అయింది, మీకు దానికి ఇబ్బంది ఏంటో?
అది ఏంటంటే, మీకు గతంలో బిల్డింగ్ ఓనర్స్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు నా బిల్డింగ్ పూర్తిగా డ్యామేజ్ చేశారండి వాళ్ళు.
ఓకే.
ఆ డ్యామేజ్ చేసినప్పుడు ఇవ్వండి ఫొటోసు.
ఓకే.
ఇవి మొత్తం నా పక్క వాళ్ళు పునాదులు తీసినప్పుడు ఆ వర్షానికి వాటర్ అంతా కూడా నా పుట్టింగ్స్లోకి వెళ్ళిపోయి మొత్తం కూడా నా బిల్డింగ్, నా షాపులో ఉన్న టైల్స్, గోడలు అన్నీ డ్యామేజ్ అయినాయి.
Okay okay okay.
ఇవన్నీ కూడా బిల్డింగ్ ఓనరు నేను చేయించిస్తానండి అని చెప్పి,
JC mall owner
JC mall building owner, ఆయన పేరు దొరబాబు అంటారండి.
ఆయన పేరండి?
చేయించిస్తానని చెప్పి నాకు ఒక మాట ఇచ్చి పెద్దల ద్వారా ఆ రోజు నాడు నా బిల్డింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు చేయిస్తామని చెప్పి ఒక 5 లక్షల రూపాయలు చెక్ కూడా ఇచ్చారండి.
అగ్రిమెంట్. ఓకే ఓకే.
ఇది జరిగి దాదాపు 10 సంవత్సరాలు
అంటే మీకు జరిగే డ్యామేజ్కి 5 లక్షల రూపాయలు చెక్ ఇచ్చారు అంతే కదా?
చెక్ ఇచ్చారు.
రైట్.
ఆ చెక్ కూడా దేనికి ఇచ్చారండి? నా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత నేను చేయించకపోతే మీరు ఈ చెక్ బ్యాంకులో వేసుకోండి అని చెప్పి ఇవ్వడం అయిందండి. ఆ తర్వాత ఆ టైంలో ఆయన తాలూకా ఎమ్మెల్యే పవర్లో ఉండి, ఆ టైంలో వాళ్ళ తాలూకా ఎమ్మెల్యేలు వాళ్ళు ఉండి ఉండొచ్చు.
ఎవరండి ఎమ్మెల్యే? ఓకే, మాకు అర్థమవుతుంది.
ఆ ధైర్యంతో మమ్మల్ని ఏదైనా చేయొచ్చు అని. ఆ రోజుల్లో నేను చిన్నోడినండి, మా ఫాదర్ చనిపోయి ఉన్నారు ఆ టైంలో.
ఓకే,
మా ఫాదర్ ఉంటే మాకు పూర్తి అండ. నేను చిన్నోడిని, నేను రాజకీయాల్లో లేను, చాలా చిన్నోడిని నేను.
ధైర్యం. ఓకే.
అప్పుడు నాకు అసలు రాజకీయాలంటే కూడా ఏంటో తెలియదు. అసలు నేను రాజకీయాల్లో రావడానికి కూడా కారణం ఇలాంటి సంఘటనల వల్ల నేను రాజకీయాల్లోకి వచ్చాను.
అచ్చా, ఓకే.
ఎందుకంటే నా పని కూడా నేను చేసుకోలేకపోతున్నాను, ప్రజలకి పరిస్థితి ఎలా ఉంటుందో ఏదో ఒకటి చేయాలనే పరిస్థితిలో వచ్చాను.
అంటే ఓకే,
అయితే అతను ఆ రోజున చేయిస్తానని చెప్పి మాట ఇచ్చాడు. ఆ చెక్ కూడా మీకు ఇదిగోండి చెక్కు.
అదే ఈ చెక్కు డ్యామేజ్ అవుతుంది కాబట్టి మీకు ఇచ్చిన క్యాష్.
ఈ చెక్కును కూడా ఏమి ఇచ్చారండి, నా పని అయిపోయిన తర్వాత మీకు చేయిస్తాను, ఒకవేళ చేయించలేకపోతే మీకు ఆ చెక్ మీరు అకౌంట్లో వేసుకొని చేయించుకోండి అని చెప్పి ఇవ్వడం జరిగింది.
Very good, right.
ఆ తర్వాత ఆయన షాపింగ్ కాంప్లెక్స్ ఓపెన్ చేసుకున్నాడు. తర్వాత అడుగుతుంటే ప్రెషర్స్తో ఇదిగో అదిగో ఇదిగో అదిగో అని కాలక్షేపం చేస్తాడు.
ఓకే
నేను కూడా తర్వాత పొలిటికల్గా రావడం, ఈ అడావిడిలో పడి నేను కూడా చేస్తాడులే, ఇరుగు పొరుగే కదా, నా షోరూమ్ ఎప్పుడైతే మొదలు పెట్టుకుంటే అతనితోనే చేద్దాం, నాకు అయిన డ్యామేజ్ కోసం అని నేను వెయిటింగ్లో ఉన్నాను.
ఓకే.
ఇటీవల ఒక 3 మంత్స్లో అతను మళ్ళీ షోరూమ్ రెనోవేట్ చేసి వేరే సంస్థకి లీజుకి ఇవ్వడం కోసం అతను పని మొదలుపెట్టాడు.
ఓకే. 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 ఓకే.
పని మొదలుపెట్టినప్పుడు నేను అడిగాను, ఏమండి నాది అప్పుడు చేయలేదు, అలాగే ఉండిపోయింది, మీరు మళ్ళీ పనులు మొదలుపెట్టి మళ్ళీ కొత్తగా తయారు చేసుకుంటున్నారు, నా పరిస్థితి ఏంటంటే నా ఎదురు ఎంట్రన్స్లో కూడా నా టైల్స్ దెబ్బతినేసి అంటే, లేదండి చేద్దామండి చూద్దామండి మాది అయిపోనివ్వండి అని అనడం జరిగింది.
అవును. ఓకే.
ఈలోపు నేను ఏం చేస్తున్నాడా అని చూస్తే అతను అనాథరైజ్డ్గా ప్లాన్ లేకుండా ఒక ఫ్లోర్ వేసి పైన ఇంకొక 2 గదులు ఎక్స్ట్రా నిర్మించారు. ఈ లోపు నేను అబ్జెక్షన్ పెట్టాను, నువ్వు నాది చేయించకుండా నీది ఇంత పని చేయించుకుంటున్నావు, నువ్వు నాది చేయించకపోతే కనుక నేను టౌన్ ప్లానింగ్ అధికారులకి కమిషనర్కి కూడా నేను కంప్లైంట్ ఇవ్వడం జరుగుద్ది అని చెప్తే, లేదండి అని చెప్పి ఒక మీడియేటర్ ద్వారా వచ్చి, ఏమండి లేదండి నేను చేంజ్ చేస్తాను, మీది ఎంత అయితే అంత.
వెరీ గుడ్. ఓకే. ఓకే.
నేను చెప్పాను, నా షోరూము 20 రోజులు కట్టేసుకోవాలి, నేను మొత్తం టైల్స్ అన్నీ తీసి కొత్త టైల్స్ వేయాలి, ఇవన్నిటికీ కూడా మీరు చేయించాలి, మీరే ఎస్టిమేషన్స్ మీరే చేయించండి అని చెప్పడం జరిగింది.
ఓకే. ఓకే.
అలాగేనండి చేస్తా అని చెప్పి మీడియేటర్ ద్వారా ఒక సమ్ పర్సన్ దగ్గర 3 లక్షలు డిపాజిట్ చేసి మా పని అయిపోయిన తర్వాత మీకు చేయిస్తానని చెప్పి మాట ఇచ్చాడు. మాట ఇచ్చిన తర్వాత అతని కాంప్లెక్స్ ఓపెన్ అయిపోయింది, కొత్తగా షాపింగ్ మాల్ ఓపెన్ చేశారు.
ఓకే. ఓకే.
చేసిన తర్వాత నేను కవర్ పెట్టాను, ఏమంటే మాది పని ఒకటి చేయించాలి, పెండింగ్ ఉండిపోయింది, నేను మొదలు పెట్టుకోవాలి అన్నా.
ఓకే. అవును.
అలాగేనండి అన్న. ఈ లోపు ఏం చేసాడంటే మొత్తం ఆ మాల్కు సంబంధించిందంతా కూడా వాళ్ళ ఆ మాల్కి పార్కింగ్ ప్లేస్ లేదు.
ఓకే.
ఆ మాల్కు ఉన్న పార్కింగ్ ప్లేస్ కూడా చాలా తక్కువ, Under ground.
ఓకే. Okay.
ఆ పార్కింగ్ కూడా అది ఎటువంటి మున్సిపల్ కార్పొరేషన్ టౌన్ ప్లానింగ్ రూల్స్కి సరిపడగా లేవు. రెండోది, ఆ మాల్కి వచ్చిన వెహికల్స్ కానీ అన్నిటినీ కూడా నా షోరూమ్ ముందు పేర్ చేసి నేను షాప్ కూడా తీసుకోలేని పరిస్థితి నాకు క్రియేట్ చేశాడు అతను. ఆ వీడియోస్ కూడా మీకు ఉన్నాయి, ఒకసారి చూడండి. ఈ వీడియో చూడండి, నా షోరూమ్ కూడా నేను తీసుకోలేదండి ఆ రోజు.
ఓకే. ఆ ఓపెనింగ్ రోజు ఇప్పటికి లాస్ ఎంత ఉంటుంది సార్ ఒక్క రోజు షాప్ మీకు క్లోజ్?
నాకు ఒక రోజు షాప్ మూసుకుంటే నాకు 30 నుంచి 40 వేలు లాస్ అండి. అది కాక నా హోర్డింగ్లు చింపేశారండి వాళ్ళు. నేను అడిగితే అలాగే ఉంటుంది, మీకు చేయవలసింది చెప్పవలసిన పని మాకు లేదని చెప్పి చాలా దురుసుగా ప్రవర్తించడం జరిగింది. ఈ విషయం మీద ఇలా అయితే కరెక్ట్ కాదని చెప్పి నేను స్వయంగా కమిషనర్ గారికి అమ్మ ఇలా ఉంది మేడం గారు అని చెప్పి ఆవిడకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
ఓకే. ఓకే.
ఇదే విషయం స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా పెట్టి, సార్ ఇలా ఉంది నా పరిస్థితి, మీరు ఏదైనా న్యాయం చేయండి నాకు అని కూడా చెప్పాను. ఆయన రామకృష్ణ గారు మీకు తప్పకుండా నేను చేసి పెడతాను, మీకు ఇబ్బంది లేకుండాను అని ఆయన కూడా మాట ఇచ్చారు.
ఓకే.
ఆ తర్వాత నేను మరి నా ఇబ్బంది మాత్రం నాకు సాల్వ్ అవ్వలేదు. దీని మీద ఇప్పుడు ఇదిగోండి నేను కమిషనర్ గారికి ఇచ్చిన లెటరు,
అవును.
అలాగే దీనికి కనీసం ఎవ్వరూ యాక్షన్ తీసుకోవట్లేదు.
వాళ్ళు ఎవరు యాక్షన్ తీసుకోవట్లా, ఎందుకంటారు?
మీరే ప్రశ్నించాలి.
ఖచ్చితంగా 7 Times పోరాడతారు సార్, నో ప్రాబ్లం.